సో ఇంట్లో ఉండి ఎవరైతే మనీ సంపాదించాలి అని అనుకుంటున్నారో సో వాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా ఈ వీడియో. తెలుసు కదా చాలా మందికి విష్లింక్ కోసం కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో మ్యాటర్ ఏంటంటే హాల్ ప్యాక్ కోసం చెప్తాను అనమాట ఈరోజు. సో చాలా మంది హాల్ ప్యాక్ ఎలా యూస్ చేయాలి, లింక్స్ ఎలా కన్వర్ట్ చేయాలి అని చెప్పి అడుగుతున్నారు. సో మనం ఏదైనా వీడియో చేసినప్పుడు ఇప్పుడు ఈ డ్రెస్ ఉంది, ఈ డ్రెస్ లింక్ మీకు కావాలి అంటే కామెంట్లో లింక్ అని టైప్ చేయండి అని చెప్తాను కదా. సో ఆ విధంగా ఆ లింక్ అనేది ఎలా జనరేట్ చేసుకోవాలి, సో క్రియేటర్స్ కోసం నేను ఒక చిన్న వీడియో అయితే షూట్ చేశాను. ఫస్ట్ రిక్వైర్మెంట్స్ కోసం మాట్లాడుకుందాం. హాల్ ప్యాక్లో ఒక అకౌంట్ క్రియేట్ చేయాలి అంటే మనకు కంపల్సరీ టూ థౌజండ్ ఫాలోవర్స్ అయితే కంపల్సరీ ఉండాలి. సో దీనివల్ల బెనిఫిట్స్ కూడా చెప్తాను. అమెజాన్ ఉంది కదా, అమెజాన్ మనకి ఒక త్రీ డేస్లోని పర్మిషన్ ఇస్తుంది అనమాట, అప్రూవల్ ఇస్తుంది. సో మనం దానికి అప్లై చేసుకోవాలి. విష్ లింక్లో అమెజాన్ లేదు, సో అమెజాన్తో కనెక్ట్ అయి ఉండేది హాల్ ప్యాక్ మాత్రమే. సో అమెజాన్ లింక్స్ ఇస్తాం కదా, సో మనకి కమిషన్ అనేది యాడ్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా మనకి ఎవ్రీ టైం డబ్బులు అనేవి జనరేట్ అయిపోతూ ఉంటుంది. కాకపోతే మన చేతికి డబ్బులు ఎప్పుడు వస్తాయి అంటే ఇది జనరేట్ అయినా టూ త్రీ మంత్స్ పడుతుంది అనమాట. అమెజాన్కి ఒకలాగా, మీషోకి ఒకలాగా, ఫ్లిప్కార్ట్కి ఒకలాగా, ఒక్కొక్కరు బ్రాండ్స్ వైజ్గా ఒక్కొక్క టైం ఇస్తారనమాట. దాన్ని బట్టి అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది. సో ప్రెసెంట్ అయితే నాకు ఒక నేను ఫోర్ ల్యాక్స్ వరకు సేల్ ఇచ్చేసా. సో ఫిఫ్టీన్ థౌజండ్ అయితే నాకు క్రెడిట్ అయింది. సో బాగానే అయ్యిందనమాట, పర్వాలేదు. బట్ మనకి ఇక్కడ పర్సంటేజ్ ఎలా ఇస్తారంటే జీరో టు ఫిఫ్టీ పర్సెంట్ నుంచి నైన్ పర్సెంట్ వరకు మీషో ఇస్తుంది, ఫైవ్ పర్సెంట్ వరకు అమెజాన్ ఇస్తుంది అనమాట. సో అమెజాన్ లింక్స్ ఎవరికైనా కావాలి అని అనుకుంటే మాత్రం హాల్ ప్యాక్ అయితే యూస్ చేయండి. లేదు మాకు అమెజాన్ వద్దు, ఓన్లీ మీషోనే కావాలి అని అనుకుంటే మాత్రం విష్ లింక్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అంతా కూడా సింపుల్ ప్రాసెస్సే. సో విష్ లింక్లో మనకి ఏంటంటే డైరెక్ట్గా ఇంకా డిఎమ్స్, ఆటో డిఎమ్స్ ఒక్కసారి ఫిక్స్ చేసేస్తే చాలు. కానీ ఇందులో అలా కాదు, ఎవ్రీ టైం మనం క్లిక్ చేస్తూ ఉండాలి. సో ఆటో డిఎమ్స్ అనేవి జనరేట్ అయిపోతుంది. ప్రత్యేకించి చాలామంది దీనికోసమే నన్ను అడుగుతూ ఉన్నారు. నేను కూడా కొంచెం బిజీగా ఉన్నాను, సో ప్రతి ఒక్కరికి చెప్పలేకపోతున్నాను. అందుకే సో ఈ వీడియోలో అయితే మీకు క్లారిఫికేషన్ వస్తుందని చెప్తున్నాను. ఫస్ట్ అయితే మీరు హాల్ ప్యాక్ యాప్ అనేది ఉంటుంది, సో అది డౌన్లోడ్ చేసుకోండి. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ ఇన్స్టాగ్రామ్ ఐడి ఏదైతే ఉందో అది కనెక్ట్ చేయమని అడుగుతుంది. యూట్యూబ్ అడుగుతుంది, ఫేస్బుక్ అడుగుతుంది, ఇన్స్టాగ్రామ్ కూడా అడుగుతుంది. సో ఈ మూడు మీరు కనెక్ట్ చేసేయండి. సో ఆ తర్వాత పోస్ట్ ఎలా పెట్టాలనేది నేను ఈ వీడియోలో చెప్పేస్తాను, ఓకేనా?
ఫస్ట్ ప్లే స్టోర్లో మనం హాల్ ప్యాక్ అని టైప్ చేస్తే ఒక యాప్ అయితే వచ్చేస్తుంది, మీకు చూపిస్తాను. ఇగోండి ఇక్కడ బ్యాగ్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ హాల్ ప్యాక్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎర్నింగ్ అని ఉంది కదా. సో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేస్తాను కాబట్టి ఇక్కడ ఇన్స్టాల్ అని చూపించట్లేదు. సో మీరైతే ఇక్కడ ఇన్స్టాల్ ఆప్షన్ చూపిస్తుంది కదా, సో మీరైతే డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా. ఇదిగోండి ఇదే, ఓకేనా. సో నేనైతే డైరెక్ట్గా ఓపెన్ చేసేస్తున్నాను. సో ఇలా ఓపెన్ అయిపోయిన తర్వాత మీకైతే లాగిన్ అవ్వమని చెప్తుంది. సో మీ నెంబర్ లేదంటే ఈమెయిల్ ఐడి ఏదో ఒకటి అడుగుతుంది. సో ఇవ్వండి, ఓటీపీస్ వచ్చినా సరే ఇవ్వచ్చు, పర్వాలేదు. సో మనది ఏంటంటే ఎప్పుడైనా ఏదైనా నెట్వర్క్ యూస్ చేసేటప్పుడు పర్సనల్ నెంబర్ కాకుండా ఒక స్పెసిఫిక్గా ఒక నెంబర్ పెట్టుకోవాలన్నమాట దేనికైనా సరే. సో ఆ నెంబర్ అయితే ఇచ్చేసి తర్వాత మీరైతే లాగిన్ అయిపోండి. లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు ఇలా ఓపెన్ అయిపోతుంది మొత్తం అంతా లాగిన్ అయిపోయిన తర్వాత. సో ఇలా మీకు ఇగోండి ఇక్కడ చూపిస్తాను చూడండి.
ఇక్కడ నేను ఇక్కడ కనెక్ట్ సోషల్ మీడియా అని ఉంది కదా, సో ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ యూట్యూబ్, పింట్రెస్ట్, ఇంకా ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ ఇవన్నీ అడుగుతుంది కదా. సో నేనైతే యూట్యూబ్ కనెక్ట్ చేయలేదు, ఎందుకంటే నాకు యూట్యూబ్లో నేను లాంగ్ వీడియోస్ పెట్టను కాబట్టి. సో యూట్యూబ్లో ఎవరైతే ఈ డ్రెస్సెస్ కోసం లాంగ్ వీడియోస్ పెట్టాలి అని అనుకుంటారో సో వాళ్ళైతే యూట్యూబ్ కూడా కనెక్ట్ చేసుకోండి. సో నేనైతే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ కూడా కంపల్సరీ ఉండాలండి. ఫేస్బుక్ పేజ్ అనేది ఇవ్వకపోతే ఈ రెండు కూడా అక్కడక్కడ కొంచెం మిస్ మ్యాచ్ వస్తుంది అనమాట. సో రెండు కంపల్సరీ ఇవ్వాలి. ఎవరికైతే ఫేస్బుక్ లేదో క్రియేట్ చేసుకొని పెట్టుకోండి, ఓకేనా. సో వచ్చిన తర్వాత ఇలా కనెక్ట్ అయిపోతుంది కదా. సో బ్యాక్ వెళ్తే ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ కూడా యాడ్ చేసేయండి. And PAN and G S T PAN card కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మీకైతే ఇలా చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారా ఎర్నింగ్స్ అని ఉంది. సో ఇక్కడ నేను ఇది వచ్చేసి మనకి సెవెన్ డేస్ టూ డేస్ అనమాట. సో ఇక్కడ చూసారా నా టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ అనమాట. అండ్ నాకు పెండింగ్లో ఉండేది థర్టీన్ థౌజండ్. అండ్ రీసెంట్గా నేను త్రీ థౌజండ్ ఎంతో తీసుకున్నాను లాస్ట్ మంత్. సో అది రిడీమ్ చేసేసుకున్నాను. ఇక్కడ రిడీమబుల్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడైతే రిడీమ్ చేసేసుకోవచ్చు. అకౌంట్ ఎవరైతే ఇస్తారో సో వాళ్ళు రిడీమ్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ చూసారా ట్రాన్సాక్షన్స్ అయితే నాకు తొమ్మిది వందల ఇరవై నాలుగు ట్రాన్సాక్షన్స్ అయ్యాయి. అంటే నా ద్వారా తొమ్మిది వందల ఇరవై నాలుగు మంది కొనుక్కున్నారనమాట అమెజాన్లో అండ్ మీషోలో. సో ఎంత సేల్ అయింది నా ద్వారా? నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల మూడు వందల పదిహేను రూపాయలు సేల్ చేశానన్నమాట. సో ఎర్నింగ్స్ వచ్చేసి పదహారు వేల డెబ్బై ఆరు రూపాయలు అయితే చేశాను. ఎందుకంటే ఇంత తక్కువ నాలుగు లక్షల అరవై తొమ్మిది వేలకి మీకు ఇంత వచ్చింది ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఇక్కడ జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇచ్చారు నాకు. ఎందుకంటే నేను హోమ్ ఎసెన్షియల్స్ కాబట్టి అన్నీ కూడా ప్రోడక్ట్స్ అన్నీ కూడా, సో అందుకే అంత వచ్చిందనమాట. సో ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క పర్సంటేజ్ లెక్క అనమాట. సో బ్రాండ్స్ అయితే ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తాయి చూసారా. ఇక్కడ మీషో, మింట్రా, అజియో, ఫ్లిప్కార్ట్, అమెజాన్, షాప్సే ఇవన్నీ ఉన్నాయి కదా. సో చాలా ప్రొడక్ట్స్ ఇక్కడ ఉంటాయి అన్నమాట, చాలా బ్రాండ్స్ ఉంటాయి. సో ఇక్కడ మీషో వచ్చేసి నైన్ పర్సెంట్ అండ్ మింట్రా వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్, ఏజియో వచ్చేసి టెన్ పర్సెంట్, ఇలా పర్సంటేజ్లు కూడా మనకి ఇక్కడ చూపించేస్తారు. సో అమెజాన్ వచ్చేసరికి మీరు ఇక్కడ up to five point six percent ఇస్తారు కదా. సో ఇక్కడ మీకు ఒకటి చూపిస్తారనమాట అప్లై చేసుకోమని. సో మీరు అప్లై చేయండి, ఒక త్రీ డేస్ టైం పడుతుంది అంటారు. సో అవ్వదు. ఒకవేళ అవ్వకపోతే నే ఏం చేస్తారంటే నేను నాకు మెసేజ్ చేయండి, నాకు కామెంట్ చేయండి ఒకవేళ అవ్వకపోతే. సో ఒక నెంబర్ అయితే పెడతాను, ఆ వాట్సాప్ చేస్తే మీరు తను మీ ఈమెయిల్ ఐడి తీసుకొని తనే చేసి ఇచ్చేస్తుంది అనమాట. సో ఓకేనా. సో హాల్ ప్యాక్ ఎవరైతే సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళే చేసి ఇచ్చేస్తారు మనకి. సో ఇదనేది కంపల్సరీ రావాలి. ఒకవేళ ఇలా వస్తేనే, అప్రూవల్ వస్తేనే అమెజాన్ నుంచి మనం అమెజాన్ లింక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. సో ఇక్కడ చూసారా, your request for Amazon affiliate program has been approved, you could start using Amazon affiliate now and start earning అని ఇచ్చారు. సో నేను ఇంకా పెట్టేసుకోవచ్చు అనమాట, ఓకేనా. సో అమెజాన్ వాళ్ళు మనకి థర్టీ డేస్లోనే పేమెంట్ అనేది కన్ఫర్మ్ చేసేస్తారు. సో ఇక్కడ చూసారా పర్సంటేజ్ మీకు తెలుస్తుంది కదా.
ఎర్నింగ్స్ అండ్ బ్యూటీ ప్రొడక్ట్స్కి ఓన్లీ బ్యూటీ ప్రొడక్ట్స్కి అయితే ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ ఇచ్చారు. కానీ మనం మేకప్ వేయం కదా, సో మనకి బ్యూటీ కోసం తెలియదు అనమాట. సో టీవీ అలాంటివి అయితే ఫోర్ పాయింట్ నైన్ పర్సెంట్. తర్వాత కిచెన్ అప్లయన్సెస్, కిచెన్ వే ఫర్నిచర్ ఇలాంటివన్నీ ఫోర్ పాయింట్ టూ పర్సెంటేజ్ అనమాట. సో దాని వైజ్ ఇలాగ ఇస్తారనమాట. ఇక్కడ చూసారా, నాకు zero point five percent, zero point three five అలా ఇలా మొత్తం ఇదంతా కూడా దాని లిస్ట్ అనమాట. సో అర్థమైంది కదా. సో ఇప్పుడు మనం లింక్ ఎలా ఇవ్వాలనేది చెప్తాను. ఇక్కడ ప్లస్ అని ఉంది కదా, క్రియేట్ అని ఉంది కదా సెంటర్లో చూడండి. సో దీని మీద అయితే క్లిక్ చేయండి. ఇక్కడ క్రియేట్ కలెక్షన్స్ అని ఉంది కదా ఫస్ట్ ఇది. సో ఇక్కడైతే క్లిక్ చేయండి. సో ఇక్కడ ఎంటర్ నేమ్ here అని ఉంది, అంటే మీరు ఏ ప్రోడక్ట్ అంటే యాడ్ చేయాలనుకుంటున్నారు అని ఇక్కడ అడుగుతుంది అనమాట. సో దాని నేమ్ అయితే మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను కుర్తా సెట్ అని ఇస్తాను, ఓకేనా, కుర్తా సెట్. సో ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ ఏం చేస్తారంటే ఆ ప్రోడక్ట్ యొక్క లింక్ అనేది కాపీ అండ్ పేస్ట్ అనమాట. ఇక్కడ మనం నేను మీషో తీసుకుంటున్నాను, చూపిస్తున్నాను. ఇక్కడ షేర్ ఆప్షన్ ఉంది కదా లాస్ట్లో, సో ఆ షేర్ ఆప్షన్ దగ్గర మీరు కాపీ చేసుకోవాలన్నమాట. కాపీ టు క్లిప్ బోర్డ్ అని ఉంది కదా, సో ఇది నేను కాపీ చేసుకున్నాను. ఇక్కడ నేను పేస్ట్ చేసేస్తాను, ఓకేనా. సో ప్రోడక్ట్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది డైరెక్ట్గా, కాపీ అండ్ పేస్ట్. సో ఇక్కడ కంటిన్యూ కొట్టండి. ఒకవేళ మీరు ఇంకో ప్రోడక్ట్ కూడా యాడ్ చేయాలి అని అనుకుంటే ఇక్కడ copy and paste product links అని ఇంకోటి ఉంది కదా, కింద యాడ్ ప్రోడక్ట్ అని ఉంది కదా, అక్కడ ఇంకొకటి కూడా ఇవ్వచ్చు అనమాట. ఇలా ఎన్నైనా ఇవ్వచ్చు, కానీ మీరు ఏదైతే చూపిస్తున్నారో అదే ఇవ్వండి, ఓకేనా. సో రిలేటెడ్గా ఉండాలి. సో తర్వాత కంటిన్యూ కొట్టండి. ఇక్కడ కంటిన్యూ కొట్టిన తర్వాత ఇక్కడ మనకి ట్యాగ్స్ అడుగుతుంది అనమాట, అంటే అది దేనికి సంబంధించింది అని చెప్పేసి. సో నేనైతే ఇక్కడ ఉమెన్ బ్యూటీ అని పెడతాను, clothing, ethnic, ethnic wear, ethnic wear women ఇలా పెడతాను అనమాట, ఓకేనా. సో సేవ్ చేసేయండి. సేవ్ చేసినాక ఇక్కడ instagram కలెక్షన్ అని ఉంది కదా, ఫస్ట్లో ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఇన్స్టాగ్రామ్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. మీరు ఏ వీడియో అయితే పెట్టాలని అనుకుంటున్నారో ఆ వీడియోనైతే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కంటిన్యూ కొట్టేయండి. ఏ వీడియోకైతే మీరు లింక్స్ జనరేట్ చేద్దాం అనుకుంటున్నారో ఆ వీడియోనే ఇక్కడ ఇవ్వాలి, ఓకేనా. సో కంటిన్యూ కొట్టేసినాక ఇలా వస్తుందన్నమాట, ఓకేనా. ఈ రెండు రెండు అడుగుతుంది ఇక్కడ, ఇక్కడ ఓన్లీ ఒకటే ఇచ్చాను, ఓకేనా. సో కంటిన్యూ చేసేయండి. సో ఇక్కడ మీకు ఎస్ఆ లేదా అని అడుగుతుంది, ఆటోమేటిక్ డిఎమ్స్ ఎస్ అని కొట్టండి. ఇక్కడ సెలెక్ట్ ఆల్ అని ఉంది కదా, ఆటో డిఎమ్స్ కోసం సెలెక్ట్ ఆల్ కొట్టండి. తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ, మళ్ళీ ఇక్కడ సెలెక్ట్ ఆల్ కొట్టండి, సేవ్ అండ్ కంటిన్యూ, అంతే అయిపోయింది. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే ఎవరైనా సరే కామెంట్లో లింక్ అని టైప్ చేశారనుకోండి, సో డైరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అంతే, చాలా సింపుల్ ప్రాసెసే. సో ఇక్కడ డన్ కొట్టేయండి, అంతే, యాడ్ అయిపోయింది. చూసారా, ఇక్కడ ప్రోడక్ట్ చూపిస్తుంది. సో ఇదనమాట, ఇలా వచ్చేస్తాయి మనం పెట్టినవన్నీ కూడా.